Okay. My staff and my team complete.
బాగున్నారా? ఎట్లా ఉంది హెల్త్? ఎన్ని రోజులు అయింది వచ్చి?
నాలుగో రోజు.
నన్ను గుర్తుపెట్టుకున్నా కానీ నేను బాగున్నారా? ఇవాళ మన క్రాంతి కిరణ్, క్రాంతి కిషోర్ వాళ్ళు ఫ్రూట్స్ అవి ఇవి రమ్మని. బాగున్నారా?
14 days quarantine మంచిది.
అయిపోయింది. నీకమ్మా అందరు సెల్ ఫోన్లు టైం పాస్ అట్లా చేస్తారు.
మాస్క్ పెట్టుకోండి, మాస్క్.
ఎక్కడ మీది? ఎక్కడ?
మాది నల్లగొండ.
నల్లగుంట. లో అంతా లోకల్ వాళ్ళే కదా.
లోకల్
ఎట్లా ఉంది అమ్మాయి?
మంచిగా ఉంది.
మీ వాళ్ళేనా? నీకు ఎట్లుందమ్మా? దగ్గుందా? అదే తిన్నావా ఏమన్నా? భోజనం చేస్తున్నావా లేదా? మంచిగా తిను, వీక్ కనబడుతున్నావు బాగా. తిండి మంచిగా తినాలి.
అంటే ఇమ్మీడియట్గా
ఫస్ట్ ఏంటంటే ధైర్యంగా ఉండండి, ఈ జబ్బు భయపడద్దు. కడుపు నిండా తిండి తినాలి, ధైర్యంగా ఉండాలి, మెడిసిన్ వాడాలి. పోకుండా ధైర్యంగా ఉండండి. సీతక్క ఎమ్మెల్యే ములుగు.
నల్లగొండ.
నల్లగొండ అన్న. ఏ ఊరు?
నల్లగొండ.
నల్గొండనా? కొడుకులు బిడ్డలున్నారా?
ఒక్క బిడ్డ ఆమెకు కరోనా వచ్చింది.
చూసుకుంటాందా?
నాకేం లేదు కానీ మరి నా బిడ్డ నాకు దగ్గర ఉంటుంది కాబట్టి నాకు వస్తుందని
అదే అదే అవి పెట్టుకో.
గారు మీకు పండ్లు అవన్నీ తీసుకొచ్చారు ఈరోజు.
పండ్లు గిట్ల ఇస్తారు ఇవాళ మన వాళ్ళు. అక్కడ మన వెంకటయ్య గారు చనిపోయి ఉండే కరోనా వచ్చి, మన అబ్బాయి వాళ్ళ ఫాదరు, ఆయన పేరు మీద వాళ్ళ పండ్లు గిట్ల పంచుతా ఉన్నాం ఇక్కడ. సరే నాన్న, జాగ్రత్త. నేను సీతక్క అంటారు నన్ను. అమ్మ జాగ్రత్తగా ఉండండి, ఇబ్బంది ఏం లేదు. కానీ నువ్వు ఎన్ని రోజులు ధైర్యంగా ఉండండి. ఫస్ట్ తిండి తినాలి, ధైర్యంగా ఉండాలి, మంచిగా వాకింగ్ చేసుకోవాలి, మెడిసిన్ తీసుకోవాలి. ఇక్కడైనా కూడా ఇక్కడ వాకింగ్ చేసుకోండి, ఏం కాదు. ఆక్సిజన్ లెవెల్స్ పెరగాలంటే ఇట్లా కొద్దిగా ఇట్లా బయట. అదే ఎన్ని రోజులు అయింది వచ్చి? అవునా?
కాంగ్రెస్ బిడ్డ సార్.
అదే కూడా బాగా చేస్తుంది. క్రాంతి కిరణ్, క్రాంతి కిషోర్ వాళ్ళ నాన్న చనిపోయింది ఈరోజు, బర్త్డే ఆయన కూడా. ఆయన కూడా కరోనాతో చనిపోయిండు. సరే కొంచెం ఫ్రూట్స్ అవి ఇవి.
ఓకే కదా, 10 డేస్ అయిందని కొంచెం ఇబ్బంది ఏమి ఉండదు.
ఓకే.
కొంచెం జాగ్రత్తగా ఉండండి. అటు అటు విలేకరులు చాలామంది ఇదైపోయారు, భయపడద్దు ఫస్ట్.
25 మంది.
25 మెంబర్స్ భయపడకండి అన్న. ఫస్ట్ ఏంటంటే డేరుగా ఉండాలి, తిండి మంచిగా తినాలి, కొద్దిగా వీలైనంత వరకు ఇందులో వాకింగ్ చేసుకోండి. మంచిగా చెట్లు కూడా బయట ఉన్నాయి కదా, కొద్దిగా ఆక్సిజన్ కూడా తీసుకుంటే.
సరే.
సరే అన్న, జాగ్రత్త.
సరే.
చనిపోయారు లేదు. ఈరోజు బర్త్డే సందర్భంగా
సోదరులు మరి నిరంతరం తమకు తెలిసినప్పటి నుంచి కూడా ప్రజలకు సేవ చేస్తూ మా అటవీ ప్రాంతాల బిడ్డలకు కూడా తమ వంతు సహకారం అందిస్తున్నటువంటి క్రాంతి కిరణ్, క్రాంతి కిషోర్ వారి ఫాదరు ఈసంపల్లి వెంకటయ్య గారు మహబూబాబాద్కు చెందినటువంటి వాస్తవ్యులు. వారు గత కొన్ని నెలల క్రితం కరోనాతో మరణించడం జరిగింది. వాస్తవానికి వారు ఉద్యమం నుంచి ఉద్యోగంలో ఉన్నా కూడా ఉద్యమ జీవితాన్ని మర్చిపోకుండా నేర్చుకున్నటువంటి విలువలకు కట్టుబడి వారి పిల్లల్ని కూడా అదే రకంగా ప్రజల కోసం పనిచేసే విధంగా ప్రోత్సహించి మరి ఈరోజు వారు లేకపోవడం చాలా బాధాకరం. ఈరోజు వారి పుట్టినరోజు సందర్భంగా వారు కన్న కలలు ఏవైతే ఉన్నాయో ప్రజలకు ఎక్కడ అవసరం ఉంటే అక్కడ మన చేయూత ఉండాలి, మన సహకారం ఉండాలని వారి యొక్క ఆశయానికి అనుగుణంగా ఈరోజు క్రాంతి కిషోర్, క్రాంతి కిరణ్ పనిచేయడం చాలా అభినందనీయం. అదేవిధంగా ఈరోజు ఈ యొక్క వారి జన్మదినం సందర్భంగా నాతో పాటు పెద్దలు గౌరవనీయులు మరి సిపిఎం రాష్ట్ర నాయకులు నాగన్న గారు మరి ఇతర సభ్యులందరూ కూడా ఈరోజు సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో విజ్ఞానమే కాకుండా ఆరోగ్యాన్ని కూడా కాపాడేందుకు సిపిఎం పార్టీ నాయకులందరూ కూడా ఈరోజు ఐసోలేషన్ వార్డు ఏర్పాటు చేసి మరి కరోనా బాధితులకు సేవలు అందిస్తున్నందుకు వారిని మరొకసారి ధన్యవాదాలు, అభినందనలు, నమస్కారాలు తెలియజేస్తూ మరి ఎక్కడున్నా కూడా ప్రజాసేవలో ఉంటూ ప్రజలకు అందుబాటులో ఉండి అందరం పనిచేద్దామని ఈ సందర్భంగా కోరుకుంటూ నమస్కారం.
ధన్యవాదాలు సీతక్క గారికి. మీరు అందజేస్తారు నాకు.
జనం టీవీ తెలుగును సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ను యాక్టివ్ చేయండి.